Mahanati Savitri జీవితం ఎంత తవ్వినా తరగని నిధి లాంటిది. అందుకే ఎన్నో లక్షల వార్తలు ఆమె గురించి నిత్యం కనిపిస్తూనే ఉంటాయి. savitri కన్ను మూసి ఇన్నేళ్ళైనా ఆమె గురించి మాట్లాడుకోకుండా ఉండలేకపోతున్నాం అంటే ఆమె గొప్పతనం అలాంటిది. ఇక ఆ తరం నటులలో ఒకరైన గుమ్మడి తన జీవితంలో చూసిన అనేక సంఘటనలను పుస్తక రూపంలో తీసుకువచ్చారు. దాని పేరు తీపి గురుతులు. ఇక ఇందులో మహానటి savitri గురించి కూడా కొన్ని విషయాలను పంచుకున్నారు. ఆయన savitri గురించి మాట్లాడుతూ ఆమెకు తమిళంలో తెలుగు కంటే ఎక్కువగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేదని, రోజు చాలామంది తమిళ్లో ఆమె చుట్టూ చేరేవారని తెలిపారు. కొంతమంది నటీనటులైతే savitri ఎలా నటిస్తుందో చూసి నేర్చుకుందామని వచ్చేవారు. ఈ క్రమంలోనే పిల్లై అనే ఒక డైరెక్టర్ savitri అంటే తెగ అభిమానం చూపిస్తూ ఆమె చుట్టూ తిరుగుతూ ఉండేవాడట. savitri ఎక్కడ షూటింగ్లో ఉంటే పిల్లై అక్కడే ఉండేవాడట. ఇక పిల్లై కూడా ఆషామాషి వ్యక్తి ఏమీ కాదని, అతను మంచి సినిమాలు తీసి గొప్ప దర్శకుడిగా పేరు తెచ్చుకున్నాడని గుమ్మడి వివరించాడు. తాను షూటింగ్లో ఉన్నా కూడా సాయంకాలం అయింది అంటే షూటింగ్ ముగించేసుకొని savitri ఉండే సెట్కి వచ్చేవాడు. ఈ రకంగా సావిత్రితో పరిచయం పెంచుకొని ఆమెతో ప్రేమలో పడ్డాడు. కానీ అప్పటికే savitri జెమినీతో పీకల్లోతు ప్రేమలో ఉంది. ఆ విషయం తెలియక పిల్లై సావిత్రిని చాలా ప్రేమించాడు. తమిళ్లో సావిత్రికి ప్రేమ ప్రపోజల్ కూడా పెట్టాడు. ఇక పిల్లై మరియు గుమ్మడి మంచి స్నేహితులు కూడా. గుమ్మడితో సావిత్రికి కూడా మంచి అనుబంధం ఉండడంతో సావిత్రికి రాయబారం కూడా పంపించాలి అనుకున్నాడట. savitri అంటే ఇష్టమని, ఆమెను పెళ్లి చేసుకుంటానని, తనతో నువ్వు మాట్లాడి చెప్పు అని చెప్పాడట. అయితే గుమ్మడి జెమినీతో ప్రేమ వ్యవహారం గురించి పిల్లైకి చెప్పగా మనసు విరిగిపోయి సినిమాలు మానేసి తన సొంత ఊరికి వెళ్ళిపోయాడు. సంగతి ఇలాంటి మరెన్నో తెలియని విషయాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please subscribe.